చెన్నూరు నియోజకవర్గంలో ఈ వర్షం పడడం వలన ఏదుల బంధంలో అక్కడ కల్వర్ట్ బ్రీచ్ అయింది. ఇక్కడ నక్కలపల్లిలో కూడా ఈ కల్వర్ట్ బ్రీచ్ అయింది. రెండు కూడా ఫారెస్ట్ ఏరియాస్లో వస్తున్నాయి. ఫారెస్ట్ వాళ్ళు ఇంతకుముందు కూడా రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు మీరు పర్మిషన్ ఇవ్వండి, నిధులు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించినాము, నిధులు ఉన్నాయి, మీరు పని చేసుకుని వస్తే ఈ రోడ్లు అయిపోతాయి, వర్షాకాలం ముందు ఈ పనులు అయితే బాగుంటుందని చెప్పి మేము ఫారెస్ట్ అథారిటీస్తో మాట్లాడడం జరిగింది. ఫారెస్ట్ అథారిటీస్ ఏమంటున్నారంటే, సార్ మాకు కేంద్రం నుంచి ఆదేశాలు ఉన్నాయి, ఈ ఫారెస్ట్ యాక్ట్ ఏదైతే ఉందో section two of nineteen eighty ఇంకా section three A of three B forest conservation act ప్రకారంగా ఏ పని కూడా ఏ లోకల్ ఏజెన్సీ పని చేయొద్దు, వాళ్ళు పని చేస్తే వాళ్ళ పైన క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము, జైల్లో పెడతామని చెప్పి ఈ చట్టం ఇట్లా ఉంది, కేంద్రం నుంచి ఉన్న చట్టం. ఈ చట్టంని మార్చే అవసరం ఉంది. కానీ చాలా చోట్ల మనం చూస్తున్నాము రాజకీయం ఆడటానికి కేవలము ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య ఎట్లా హల్ చేయాలి, దీని సమస్యని ఎట్లా ఎదుర్కోవాలి, ప్రజలకు ఎట్లా మనం సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఆలోచన లేదు. కానీ ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకురాలేదు. అసలు ఇది బీజేపీ నాయకుడు, మొన్న ఒక బీజేపీ నాయకుడు మాట్లాడితే ఆయనకు ఒక అలవాటు అయిపోయింది, ఏది ఉన్నా కానీ ఏదో ఒక రాజకీయం చేయాలని చెప్పి అలవాటు అయిపోయింది. ఇక్కడనే తిరుగుతున్నా మొత్తం చెన్నూరులోనే, మొన్న మొత్తం గ్రామాలు తిరిగి చెన్నూరులో ఏంది సమస్యలు ఉన్నాయని చెప్పి గ్రామాలు తిరగడం జరిగింది. అక్కడ తిరగడంలో నాకు కూడా ఒక అవగాహన వచ్చి నేను డిఎంఎఫ్టి ఫండ్స్ పెట్టడం జరిగింది. కానీ బీజేపీ నాయకులేమో అరే మంత్రి పదవి కోసం తిరుగుతున్నాడని, నేను ఇప్పటివరకు ఢిల్లీకి పోలేదు, ఎవరిని కూడా నాకు మంత్రి పదవి ఇవ్వమని చెప్పి ఇప్పటివరకు అడగలేదు. ఈ ఇలాంటి అలిగేషన్స్ ఏదైతే వీళ్ళు పెడుతున్నారో వాళ్ళు అది పెట్టే బదులు ఇక్కడ చెన్నూరులో మంచిర్యాలలో కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే బదులు ఢిల్లీకి పోవాలి. నేను ఎట్లయితే మొన్న పోయి ఢిల్లీలో పోయి మాట్లాడి వచ్చినానో, మీరు ఈ వయలేషన్స్ పాత వయలేషన్స్లో ప్రాసిక్యూషన్ అంటే నడవదు, ఎవరు కూడా చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు పని చేసిన పని కేవలం ప్రజల మంచి కోసం. ఇక్కడ ఫారెస్ట్ ఏరియాలో పెద్ద హౌసింగ్ కాలనీ ఉంది, ఇక్కడ హ్యాబిటేషను, వాళ్ళకు రోడ్ ఉండాలి, వాళ్ళకు నీళ్ళ సౌకర్యం కల్పించే అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రజలకు ఇబ్బందిలో పడినప్పుడు చట్టాలు ఏదైతే ఉన్నాయో దాన్ని అమెండ్ చేసుకొని ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ యాక్ట్ తేవాలి. మేము కూడా ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది, సహకరిస్తాము, కానీ మీరు ప్రజలు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఇట్లా ఇప్పుడు మొత్తం విలేజ్ కట్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడే మా నాయకులు చెప్తున్నారు ఇక్కడ, సార్ ఇక్కడ ముగ్గురు నగ్గురు ఉన్నారు ప్రెగ్నెంట్, వాళ్ళు ఎప్పుడు గర్భం ఎప్పుడు డెలివరీ వస్తుందో తెలియదు, మీరు తొందరగా ఈ రోడ్డు చేయించమని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. నేను ఆర్ఎన్బితోని ఎస్టిమేట్ తీసుకున్నాను. ఈ ప్రత్యేకంగా ఈ నక్కలపల్లి బ్రిడ్జ్కి పదమూడు లక్షల రూపాయలు అంటే నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఈ డిఎంఎఫ్టి ద్వారా ట్యూస్డే వరకు, మంగళవారం వరకు ఈ శాంక్షన్ ఇప్పించి త్వరలోనే డిఎఫ్ఓతో మాట్లాడమని చెప్పాను. మన ఆర్అండ్బి డి గారిని మాట్లాడి ఈ రోడ్ని మరమ్మతు చేయడానికి నిధులు ఉన్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తోని కోఆర్డినేట్ చేసి ఈ రోడ్డు కూడా తొందరగా రిపేర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకటే ఒక కోరిక, బీజేపీ నాయకులకు అందరికీ కూడా ఢిల్లీలో కూర్చోండి, కూర్చొని ఈ యాక్ట్ని అమెండ్ చేయండి. ఎందుకంటే ఈ యాక్ట్ ప్రకారంగా మన చెన్నూరు నియోజకవర్గంలో ఏదైతే ప్రాం చాలా మటుకు ఫారెస్ట్ ఏరియా ఉంది, ఎక్కడ కూడా ఇక్కడ మన ఈ నక్కలపల్లిలో ఈ పరిస్థితి, ఏదుల బంధంలో ఆ పరిస్థితి, మన రాజారాం గ్రామంలో ఇంకో పరిస్థితి, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. మొన్న కూడా ఆస్నాద్లో రైతులు ఎవరైతే ముప్పై సంవత్సరాల నుంచి పోడు భూములు వాళ్ళు కాస్తు చేసుకుంటున్నారో వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ముప్పై సంవత్సరాల నుంచి కాస్తు చేసుకున్నారో వాళ్ళకి పట్టాలు ఉన్నాయో వారిని ఎవరిని కూడా డిస్టర్బ్ చేయొద్దు, మీరు కొత్త ఎంక్రోచ్మెంట్ వస్తేనే మీరు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి అప్పుడు డిఎఫ్ఓ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరినీ కూడా ఇదే కోరుకుంటున్నాము. డిఎఫ్ఓ అఫీషియల్స్ కూడా మీరు ప్రజలు ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి కాస్తు చేసుకున్నారు కాస్తు చేసుకుంటున్నారో వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా కొత్త ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో చట్టం ప్రదా ప్రకారంగా, ఎందుకంటే ఆల్రెడీ టీఆర్ఎస్ హయాంలో ట్రెంచెస్ ఆల్రెడీ చేసినారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, ఆ పరిధిలో ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం.